మహాభారత యుద్ధంలో కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడికి కర్ణుడికి మధ్య జరిగిన యుద్ధ వాతావరణంలో జరిగిన సన్నివేశం మీ ముందుకు ఉంచుతున్నాను, చూడండి.
మీరు మీ మాత కోరికను కూడా మన్నించలేకపోయారు. మీ సోదరుల ముక్కుపచ్చలారని ఇద్దరు పుత్రులను హతమార్చారు మీరు. ఇక ఈ రోజు మీ ధర్మాన్నే కోల్పోయి, మీ విద్యను కోల్పోయి, మీ సంతోషాన్ని కోల్పోయి మీ తమ్ముడి చేతిలోనే మరణించడానికి ఇక్కడ సిద్ధంగా నిల్చున్నారు.
శ్రీకృష్ణుని మాటలకు కర్ణుని ఆత్మ ఘోషిస్తున్నది. ఈ క్షణంలో
మీరన్నదంతా యథార్థమే వాసుదేవా. అయినా ఇప్పుడు నేను నా మిత్రుడు దుర్యోధనుడు చేసిన ఉపకారాన్ని విస్మరించలేను.
ఏమిటా ఉపకారాలు రాధేయ? మీతో స్నేహం చేశాక ఆ దుర్యోధనుడు ఆర్యావర్తంలోని సమస్త సూతులకు, బాధితులైన మనుషులందరికీ వారి వారి అధికారాలు ఇచ్చేశాడా? దౌర్జన్యాలకు, అన్యాయాలకు గురైన ప్రజలకు అభయమిచ్చి హక్కున చేర్చుకున్నాడా? ఇక కాలయాపన చేయవద్దు పార్థ. అంగరాజు కర్ణుణ్ణి వధించు.
ప్రియ అర్జున, ఒకవేళ నా రథచక్రం భూమి నుంచి వెలికి వస్తే ఈ కాల ప్రవాహమే మారిపోతుంది. నేను నా రథచక్రాన్ని వెలికి తీసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. యోధుడను కదా, అంతిమ క్షణం వరకు ప్రయత్నించడం నా కర్తవ్యమని భావిస్తాను. కానీ ఇప్పుడు సూర్యాస్తమయం కావస్తోంది. సూర్యభగవానుడు కనుమరుగవుతాడు. అలా జరగకముందే నీవు నన్ను వధించు. ఇప్పుడు నేను నా పితృదేవుల సన్నిధికి వెళదామనుకుంటున్నాను.
సంధ్య వాలేందుకు ఇంకా కొద్ది క్షణాలే ఉన్నాయి. సంకల్పం చేసుకున్న తరువాత ఈ విధంగా చలించడం యోధునికి శోభించదు పార్థ. బాణాన్ని సంధించు.
అర్జున, నేను జీవన పర్యంతం ధర్మాన్ని అనుసరించాను. నియమబద్ధంగానే నేను నీతో యుద్ధం చేయాలనుకున్నాను. ముందు ఈ రథచక్రాన్ని వెలికి తీయనివ్వు, మళ్లీ మహారథిని కానివ్వు, ధనస్సును చేత ధరించనివ్వు.
కాలయాపన చెయ్యకు పార్థ, ధనుస్సును ఎక్కుపెట్టు.
అధర్మానికి పాల్పడక అర్జున. ఇలా నీవు అధర్మం చేస్తే ఇప్పుడు నేను అధర్మం చేస్తాను.